అందరికీ నమస్తనుల్లా. కొండా సురేఖ వివాదం మనందరికీ తెలిసిందే. దాదాపు ఈ కొండా సురేఖ చుట్టూ ఈ ముచ్చట తిరగబట్టి నెల నెల పదిహేను రోజులు అవుతుంది. ఎందుకు నెల నెల పదిహేను రోజులు అవుతుందంటే, వరంగల్లో దాదాపు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉంటే ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలకు అంటే పది మంది ఎమ్మెల్యేలతోని ఆమెకు పడతలేదు. ఒక మంత్రి సీతక్కకు తప్ప అందరికీ ఆమె పడతలేదు. అందరూ ఒక వర్గంగా ఏర్పడి కొండా సురేఖ కొండా మురళి మీద కంప్లైంట్లు కూడా చేసిండ్రు. అప్పటికి ఆ క్రమశిక్షణ కమిటీ పిలుచుకొని కూడా కొండా సురేఖకు కొండా మురళికి కొన్ని ముచ్చట్లు కూడా చెప్పుడు జరిగింది. ఈమె వర్షన్ ఈమె చెప్పుకోవడం జరిగింది అధిష్టానానికి. ఇదంతా జరుగుతూ ఉన్నది, ఇదంతా కొనసాగుతూ ఉన్నది, ఇట్లనే ముందడుగు పోతా ఉన్నది. ఈ విభేదాలు ఇంకా ఎక్కువైపోయినాయి, ఈ విభేదాలు ఇంకా ఎక్కువైపోయినాయి, ఇంకా ముదిరినాయి. ఈ పంచాయతీ తారాస్థాయికి చేరిందనే చెప్పుకోవాలి. అంటే వరంగల్ ఇన్ఛార్జ్ మంత్రి ponguleti srinivas reddy ఏదైతే సమ్మక్క సారక్క పని గద్దెలకు సంబంధించిన పని కానీ లేకపోతే ఇంకేదన్నా అక్కడ కార్యక్రమాలు మొదలు పెట్టిండ్రు కదా, సమ్మ సమ్మక్క సారక్క మేడారం జాతర వరకు ఈ పనులన్నీ పూర్తి కావాలని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పచెప్పిండ్రట ఈ పనులని. ఇన్ఛార్జ్ మంత్రి కాబట్టి అప్పచెప్పిర్రు అని చెప్పేసి చాలా మంది ముచ్చట్లు మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ కొండా సురేఖ కాన్సెప్ట్ ఏంటంటే, ఇక్కడ వచ్చి పెత్తనం చేసుడేంది, టెండర్లు పిలుచుడేంది, మా మీద కుట్రలు చేసుడేంది అని చెప్పేసి దాదాపు లాయల్గా రేవంత్ రెడ్డి కుటుంబానికి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటిదాకా లాయల్గా రేవంత్ రెడ్డికి కొండా సురేఖ కుటుంబం లాయల్టీగా వ్యవహరించింది అనేది కొండా మురళి మాట. కొండా మురళి ఏం చెప్తున్నారంటే, ముఖ్యమంత్రి కావాలని మేమే కోరుకున్నాం, మిగతా మంత్రులు ఇప్పుడు క్యాబినెట్లో ఉన్న మంత్రులు ఇంకా కొంతమంది నాయకులు రేవంత్ రెడ్డిని వ్యతిరేకించినప్పటికీ కూడా మేము ఫుల్ సపోర్ట్ చేసినాం. దానిలో భాగంగానే కదా ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద ఆరోపణలు చేసినాము, ఆ నోటి దురుసు నోటికి పని చెప్పి మరి కొన్ని ఆరోపణలు చేసింది కొండా సురేఖ. అది కోర్టులో ఉన్నది, కోర్టులో ఉన్నందున మనం ఎక్కువ మాట్లాడుకోవద్దు దాని గురించి. కానీ మొత్తం మీద ఆ అంశాలతోని సహా రేవంత్ రెడ్డికి ఎప్పుడు సపోర్ట్గా మేము ఉన్నాం అని చెప్పేసి మాట్లాడతారు ఆమె ఆమె కానీ కొండా కొండా మురళి కానీ. కాకపోతే ponguleti srinivas reddy వీళ్ళకిచ్చే ప్రియారిటీ కంటే వీళ్ళకిచ్చే ప్రియారిటీ కంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, వేం నరేందర్ రెడ్డికి, ఇటు పోతే rrohin reddy కి ఎక్కువ ప్రియారిటీ ఇస్తాడు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. vem narennder eddy కోసమే కదా ఓటుకు నోటు కేసులో ఇరుక్కొని వేం నరేందర్ రెడ్డిని ఆనాడు ఆ పదవిలోకి తీసుకురావడం కోసమే కదా ఓటుకు నోటు కేసులో ఇరుక్కున్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అంటే vem narennder eddy కోసం ఏ చేయడానిక సిద్ధమైన ఇరవై ఏండ్ల దోస్తానా కదా.
అందుకని వచ్చి రాగానే ప్రభుత్వ సలహాదారునిగా నియమించుకున్నాడు కదా వేం నరేందర్ రెడ్డిని, వరంగల్ వాసే కాబట్టి వేం నరేందర్ రెడ్డికి కొండా సురేఖకు పడతలేదు, ఇంకెవరితోనూ పడతలేదు కొండా సురేఖకు. అండ్ మిగతా ఎమ్మెల్యేలకు at a time Konda Surekha support అవసరమే, ఎట్ ఏ టైం ఎమ్మెల్యేల సపోర్ట్ కూడా అవసరమే. కొండా సురేఖ విషయంలో వరంగల్లో ఉన్న దాదాపు పది నుంచి పదకొండు మంది ఎమ్మెల్యేలు అందరూ రేవంత్ రెడ్డికి ఎప్పుడు ఒక ఫిర్యాదు చేస్తుడే, ఎప్పుడు ఒక కంప్లైంట్ చేస్తుడే, మా మీద పెత్తనం చెలాయిస్తుంది, మమ్మల్ని చూస్తలేదు, మమ్మల్ని కాంతలేదు, తీసేయండి అట్లా ఇట్లా అంటే సిట్టింగ్ మంత్రిగా ఆమె ఉన్నారు, అది కూడా బీసీ సామాజిక వర్గం నుంచి ఉన్నారు. పద్మశాలి ఆమె, కొండా మురళి మున్నూరు కాపు, ఎట్లా చూసుకున్నా బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే వాళ్ళు. బీసీ కోటాలో ముగ్గురే మంత్రులు ఉన్నారు. అండ్ ఈ మహిళా కోట నుంచి ఆమెను తీసేసుడు కష్టం, ఎందుకంటే ఆమె పదవిని ముట్టుకోవడం కష్టం. ఒకటి బీసీ సామాజిక వర్గం, రెండోది మహిళా కోట, ఇద్దరు మహిళా మంత్రులు, ఇద్దరే మహిళా మంత్రులు కదా. ఇంకా క్యాబినెట్ విస్తరణ జరగాల్సింది ఉన్నది, ఇంకా ఆ విస్తరణ గురించి మాట లేదు, ముచ్చట లేదు, ఇక్కడికే ఆగిపోయింది అది. అన్ని శాఖలు ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉన్నాయి. ఆగమాగం అడివడివి ఆ గందరగోళం గాయి గత్తరలు ఎత్తాంది రాష్ట్రం మొత్తం. విద్యాశాఖకు మంత్రి లేడు, హోంశాఖకు మంత్రి లేడు, ఇటు పోతే మున్సిపల్ శాఖకు మంత్రి లేడు. ఆయననే ఈ నిర్వాహకం అంతా ఎలగబెడతా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. అయితే ఒక ఒక పనిష్మెంట్ ఇచ్చి వదిలిపెడదాం, ముఖ్యమంత్రి మంత్రి పదవిని అంత ఈజీగా మనం ముట్టుకోలేం కాబట్టి ఏదైతే సుమంత్, కొండా సురేఖ osd sumanth ఎవరైతే ఉన్నారో ఆ సుమంత్ను టర్మినేట్ చేసింది రాష్ట్ర సర్కార్. ఆయన అక్రమాలకు పాల్పడతా ఉన్నాడు, ఆయన ఏం చెప్పినా సాగుతా ఉన్నది, ఆయన బెదిరింపులకు పాల్పడతా ఉన్నాడు అని చెప్పేసి ఇక్కడ నుంచి మొదలైంది అసలు అసలు కథ. ఆ సీన్ అంతా చూసినాం మనము. సుమంత్ను కొండా సురేఖనే దగ్గరుండి కారులో ఎక్కించుకొని అరెస్ట్ కాకుండా తీసుకొని పోయింది. సుమంత్ పేరు చెప్పుకొని కొండా సురేఖని, కొండా మురళిని అరెస్టు చేయాలని, వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పేసి చూస్తా ఉన్నారు అని చెప్పేసి కొండా సుష్మిత, కొండా సురేఖ బిడ్డ ఎవరైతే ఉంటారో కొండా సుష్మిత ఇవన్నీ ఆరోపణలు చేసుకుంటూ వచ్చింది. ఆ ఆరోపణలు చేసే క్రమంలో రేవంత్ రెడ్డిని ఎట్లా తీసిపెట్టాలనో అట్లా తీసిపెట్టింది. ఉన్న భాగవతం మొత్తం బజారు మీద పెట్టేసింది, అయిపోయింది. దానిలో మంత్రులు బయటపడ్డారు, ముఖ్యమంత్రి బయటపడ్డాడు, సలహాదారు బయటపడ్డాడు, దోస్తులు బయటపడ్డారు, rrohin reddy బయటపడ్డాడు. ఇదంతా కథ. ఇక ఇదే సందు చూసుకొని rrohin reddy మీద ఖైరతాబాద్ వాసులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పోయి మీనాక్షి నటరాజన్కు కంప్లైంట్ ఇచ్చిర్రట. ఆయన ఆగడాలు ఎక్కువైపోతా ఉన్నాయి, rrohin reddy జర పట్టించుకోండి మేడం, జర వార్నింగ్ ఇర్రి అని చెప్పేసి rrohin reddy సందిట్లో సడేమియ లెక్క rrohin reddy మీద మీనాక్షి నటరాజన్కు కంప్లైంట్ ఇచ్చిర్రట. అయితే ఈ అంశాలు ఈ అంశాలు రేవంత్ రెడ్డి ఇంతవరకు కొండా సురేఖతోని మాట్లాడలే. కానీ ఆయన చిట్చాట్లో చెప్పిన ముచ్చట ఏంటంటే, ఒక సిట్టింగ్ పొజిషన్లో సిట్టింగ్ మంత్రిగా ఆమె ఉన్నారు, ఒక సిట్టింగ్ మంత్రే ముఖ్యమంత్రి అయిన నా మీద ఇన్ని ఆరోపణలు చేస్తే నా పరువేం కావాలి, ఉన్నట్టు పరువేమో ఏం కథనో తెలియదు కానీ నా పరువేం కావాలి, నా ప్రతిష్ట ఏం కావాలి, ప్రభుత్వం ఏడుంటుంది ఇంకా అని చెప్పేసి విచారం వ్యక్తం చేసిండ్రట. వాళ్ళ కూతురు అండ్ కొండా సురేఖ వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి కోరిండ్రట. కోరిన తర్వాత కొండా సుష్మిత చాలా అంశాలు, మరి ఈ ముచ్చట ఆమె దాకా చేరిందో ఏమో కానీ, అంటే ఇప్పుడు మేము పోయి రేవంత్ రెడ్డి కాళ్ళు మొక్కి క్షమాపణ అడిగితే వాళ్ళ ఈగో సాటిస్ఫై అవుతుందా? లేదు లేదు, తగ్గే ఛాన్సే లేదని చెప్పేసి క్యాబినెట్ సమావేశం పెడితే క్యాబినెట్ సమావేశానికి గైర్ హాజరు. ఇటు అది osd sumanth వాళ్ళ భార్య మినిస్టర్ క్వార్టర్స్లో ఎప్పుడో కొండా సురేఖను పోయి కలిసింది. తర్వాత క్యాబినెట్ సమావేశానికి పిలిచిండ్రు, క్యాబినెట్ సమావేశానికి ఓలే. కానీ కొండా సుష్మిత చాలా వ్యాఖ్యలు చేసిండ్రు. ఆ వ్యాఖ్యలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వీడియోల రూపంలో బయటకు వస్తూ ఉన్నాయి, సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉన్నాయి. నా మీద, మా కుటుంబం మీద, మా అమ్మ మీద, మా నాన్న మీద vem narennder eddy, ఇటు పోతే ponguleti srinivas reddy, rrohin reddy, రేవంత్ రెడ్డి కుట్రలు చేస్తూ ఉన్నారు. ఒక బీసీ మంత్రిని దించేయాలని పన్నాగాలు పన్నుతా ఉన్నారు, మా మీద కుట్రలు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి డైరెక్ట్, ఇది ముసుగులో గుద్దులాట కాదు, డైరెక్ట్ బయటకు వచ్చి ఆమె చెప్పేసుడు జరిగింది. చెప్పేసింది, అయిపోయింది. ఇంకా ఇక్కడ ఊహాగానాలు లేకపోతే అవి ఇవి అనుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా చెప్పి పడేసింది ఆమె. దానికే కదా విచారం వ్యక్తం చేసిండ్రు రేవంత్ రెడ్డి. నిజంగా ఈ అన్ని అంశాలు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో పెద్ద దెబ్బ పెట్టబోతా ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఇవన్నీ అంశాలు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ సందర్భంగానే బయటకు వస్తూ ఉన్నాయి. మీరు చూడుండ్రి, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్కు ఎప్పుడైతే నోటిఫికేషన్ విడుదలైందో అప్పటి నుంచి పొన్నం ప్రభాకర్, అడ్లూరు లక్ష్మణ్ కొట్టుకునేనా, కొట్టుకున్నాడు అంటే తిట్టుకున్నాడు, మాటల మాటల దండకం మొత్తం. అడ్లూరు లక్ష్మణ్ అయిండు, గడ్డం వివేక్ వెంకటస్వామి కొట్టుకునేనా, మాది తిట్ల దండకం అదే. తర్వాత అడ్లూరు లక్ష్మణ్, గడ్డం వివేక్ వెంకటస్వామి ఒకరి మీద ఒకరు చాలా వ్యాఖ్యలు చేసుకున్నారు. వీళ్ళు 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 కొట్టుకోనికే సరిపోతుంది, వీళ్ళు రాష్ట్రాన్ని ఏం ఏలుబడి చేస్తారు, వీళ్ళు రాష్ట్రానికి ఏం పాలన చేస్తారు అనే అభిప్రాయం ప్రజలలో ఏర్పడ్డది. ఇప్పటికే ఇటువంటి పరిస్థితి ఉన్నది. అండ్ సారీ చెప్పాలి, క్షమాపణ చెప్పాలని చెప్పేసి మాట్లాడిర్రు కదా రేవంత్ రెడ్డి, అంటే చిట్చాట బయటకు వచ్చింది కదా. కొండా సురేఖ అస్సలు తగ్గేదేలే, నేను తగ్గనంటే తగ్గను, ఇంకా నా నా మీద వీళ్ళందరూ ఏ విధంగా కుట్రలు చేస్తూ ఉన్నారు, రేవంత్ రెడ్డితో సహా ponguleti srinivas reddy, ఇటు పోతే vem narennder eddy, వీళ్ళందరూ నా మీద ఏ విధంగా కుట్రలు చేస్తూ ఉన్నారు, నన్ను ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు ఏ విధంగా చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఏ కరువుగా మొత్తం చెప్పేసింది మీనాక్షి నటరాజన్కు కొండా సురేఖ. నా మీద ఇటువంటి పన్నాగాలు పన్నుతా ఉన్నారు, నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారు, ఇగో ఇది ఇది పరిస్థితి. నిజంగా వాటాలు పంచుకునే దగ్గర తేడా వచ్చిందా లేకపోతే ఎక్కడొచ్చింది ఏం కథ తెలియదు, కానీ అసలు ముచ్చట్లన్నీ టెండర్ల విషయంలో బయట పడ్డాయి. తీగ లాగితే డొంక కదిలినట్టు వాళ్ళ ప్రభుత్వము వైఫల్యాలు ఏవైతే ఉంటాయో, వాళ్ళు మంత్రులు మంత్రులు చేసే పనులు ఏవైతే ఉంటాయో, ఎవరన్నా ఇప్పుడు రాజకీయ నాయకులు అధికారంలో ఉన్నోళ్ళు తప్పు చేస్తే ప్రతిపక్ష నాయకులు బయట పెట్టాలి, ప్రతిపక్ష నాయకులు దొరకబట్టాలి. ప్రతిపక్ష నాయకులు ఎట్లుంటారు? కాంగ్రెస్ అప్పుడు చూడలేమా మనం? అవి ఇంత దొరికితే ఆవగింత దాన్ని గుమ్మడి గింజంత ఏ గుమ్మడికాయంత చేసి చూపెట్టినాయి మనం చూడలేదా సందర్భాలు? అధికారంలోకి వచ్చినాక కూడా మేడిగడ్డ ఇష్యూను వాళ్ళు ఎంతగానో అది చేసిండ్రు. ఆఖరికి మేడిగడ్డను రిపేర్ చేస్తామని వాళ్ళు కిందికి దిగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇంకో ఆప్షన్ లేదు అక్కడ. ఇట్లా ఆవగింజంత దొరికితే గుమ్మడికాయంత చేసే ప్రయత్నాలు చేస్తారు. కానీ ఇక్కడ ప్రతిపక్షానికి ఆ బాధే లేదు. వాళ్ళ ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీకి ఆ బాధే లేదు, ఆ కష్టమే లేదు. ఎందుకంటే లేకుండా చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. వాళ్ళ ఏవైతే వాళ్ళ లోపాలు వాళ్ళే బయట వేసుకుంటుర్రు, వాళ్ళ టెండర్లకు సంబంధించిన ముచ్చట్లు వాళ్ళే బయట వేసుకుంటుండ్రు, వాళ్ళ కమిషన్లకు సంబంధించిన అంశాలు వాళ్ళే బయట వేసుకుంటారు. ఒగలు ఒగలు మీద ఒగలు, ఒగలు మీద ఒగలు చెప్పుకోవడం వల్ల అసలు ముచ్చట్లని బయటకు వస్తూ ఉన్నాయి. చి కాంగ్రెస్ పార్టీ అంటే ఇదా అని చెప్పేసి ప్రజలు అనుకునే పరిస్థితి ఏర్పడతా ఉన్నది. కొండా సుస్మిత మాట్లాడిర్రు ఏంటంటే కొండా సురేఖ మీద చాలాసార్లు రేవంత్ రెడ్డి నోరు బారేసుకున్నారట, పరుష పదజాలంతో మాట్లాడిరట, ఎన్నోసార్లు అవమానించిర్రట, ఎన్నోసార్లు తిట్ట తిట్ల దండకం తెరిచిర్రట. ఖర్గేను కలవడానికి పోయినప్పుడు మీటింగ్లో పొల్లు పొల్లు తిట్టిండ్రట కొండా సురేఖను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గతంలో చాలాసార్లు ఈ నోటికి పని చెప్పినప్పుడల్లా మంత్రులు మంత్రులు మంత్రుల శాఖలలో పైసలు ఇస్తేనే ఆ ఫైళ్ళు కదులుతాయి అన్న సందర్భంలో కానీ ఈ ఫారెస్ట్ శాఖలో అటువంటివి ఉండయి, ప్రజల సంక్షేమమే నాకు ఇంపార్టెంట్, ప్రజల అభివృద్ధి నాకు ఇంపార్టెంట్, నాకు రూపాయి అవసరం లేదు, పని ఆవిడే కావాలి అని చెప్పేసి చాలా అంశాలు మాట్లాడిర్రు. అంతకుముందు నోరు వారేసుకున్నారు. అది అది ఏమంటారు, ఇండియా వైడ్ మొత్తం ఏదైతే నాగ చైతన్య సమంతను ఉద్దేశించి అట్లనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను ఉద్దేశించి మాట్లాడిన మాటలు దేశవ్యాప్తంగా వైరల్ అయినాయి. మొత్తం సినీ ప్రముఖులంతా ఈ అంశాన్ని ఖండించారు. ఈ పరిస్థితి. కానీ నేను మాత్రం తగ్గేదేలే, నన్ను ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారో అన్ని, కొండా సురేఖని ఏ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారో అన్ని అంశాలన్నీ meenakshi natarajan చేరేసింది. మరి ఏం చేస్తారు meenakshi natarajan, ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది చూడాలి. కాకపోతే ఇక్కడ మాత్రం క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది, మరి ఎందుకు మీరు అట్లా చేస్తా ఉన్నారు అని చెప్పేసి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులను మందలించినట్టు రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కనబడతలే. మరి ఎందుకు కొండా సురేఖ మీద విరుచుకుపడతా ఉన్నారు? కాకపోతే ఈ పిస్తోల్ మాత్రము రేవంత్ రెడ్డే పంపించిండు అని చెప్పేసి ప్రధానమైన ఆరోపణ చేసింది కొండా సుస్మిత. ఎన్నోసార్లు అవమానించిందట కొండా సురేఖ, ఇంటికి వచ్చి ఎన్నోసార్లు ఏడ్చిందట. అదే చెప్తా ఉన్నది కొండా సుస్మిత. ఒకసారి చూడుర్రు మీరు.
పెట్టిన రోజులు ఉన్నాయి సార్. ఇప్పటి వరకు నేను చెప్పలేదు, నేను ఇప్పుడు చెప్తున్నాను. చాలాసార్లు అసహనంగా మాట్లాడేటని మా అమ్మ ఇంటికి వచ్చి కన్నీళ్ళు పెట్టిన రోజులు ఉన్నాయి సార్. ఇప్పటి వరకు నేను చెప్పలేదు, నేను ఇప్పుడు చెప్తున్నాను. అసహనంగా ఏంటి ఇన్ని ఇన్ని పిటిషన్లు తీసారు. పిటిషన్లు ఎవరికి ఇవ్వాలి సార్? మరి ఇప్పుడు మంత్రి తీసుకుపోయి పిటిషన్ ఎవరికి ఇవ్వాలి? సీఎంకి సీఎంకి ఇవ్వాలి కదా పిటిషన్లు. ఇస్తే ఇన్ని పిటిషన్లు ఇస్తారు, అన్ని పిటిషన్లు ఇస్తారు, అది ఇస్తారు, ఇది ఇస్తారు అని చెప్పి మా అమ్మని ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఇంటికి వచ్చి కన్నీళ్ళు పెట్టిన రోజులు ఉన్నాయి సార్. ఎక్కడ ఎక్కడున్నాం సార్ ఇప్పుడు? మేము మేము టీఆర్ఎస్ ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉండే, టీఆర్ఎస్ ఉన్నప్పుడన్నా ప్రశాంతంగా ఉండే. మా మా గవర్నమెంట్ లో మాకు జరగటం ఏంటి సార్ ఇది? ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి అంతకి ఇప్పుడు ఫోన్ చేసినాం, ఆయన ఏమంటున్నాడు, అసలు నేను నేను లెటర్ వేయలేదు అంటున్నాడు. ఇక్కడ పొంగులేటి పొంగులేటి ఒకడు, vem narennder eddy ఒకడు, సీఎం ఒకడు, వీళ్ళందరూ మా మీద పగబట్టినారండి.
అంతే, టీఆర్ఎస్లో ఉన్నప్పుడు మంచిగున్నాం మేము, టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఏ బాధలు లేవు.
చాలా సార్లు.
నిజంగా బీఆర్ఎస్ను వీడిపోయిన వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు బాధపడుకుంటా వీడియోలు పెట్టిన వాళ్ళే. మొన్నటికి మొన్న మనం చూసినాం, సిర్పూర్ నుంచి కోనేరు కోనప్ప రిటర్న్ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో చేరిండ్రు. పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలు మళ్ళీ వాపస్ వస్తామంటే ససేమిరా అంటారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, అవసరం లేదు అని చెప్పేసి తేల్చి పడేసిండ్రు. ఇంకా రెండు నెలల టైం ఏమో ఉన్నది, వాళ్ళకైతే ఏడు దాకా వచ్చిందో తెలియదు. వీళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో చిన్న చిన్న కారణాల వల్ల కావాల్సుకొని బయటికి వెళ్ళి చిన్న చిన్న విషయాలలో బయటికి వెళ్ళి బీఆర్ఎస్ను తిట్టిన తిట్లు తిట్టిండ్రు, తిట్టి తిట్టని తిట్లు తిట్టకుండా తిట్టిండ్రు. మళ్ళీ ఇలా ఏం మాట్లాడింది కొండా సుస్మిత, బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మంచిగున్నాం, ఇటువంటి బాధలు లేకుండే మాకు, ఇటువంటి ఇబ్బందులు లేకుండే అని చెప్పేసి. కొండా సురేఖ మాత్రం తగ్గేదేలే అంటుంది, అసలు క్షమాపణ చెప్పేదేలే అంటుంది. డైరెక్ట్ meenakshi natarajan దగ్గరికి పోయి ఆమె బాధలన్నీ చెప్పుకున్నది. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana శనారు.